రాజాంలో లీగల్ మెట్రాలజీ అధికారుల మెరుపు దాడులు. రాజాం పట్టణంలో కొందరు పండ్ల వ్యాపారులు కాటాలో డాలా పెడుతూ కొనుగోలుదారులను మోసం చేస్తున్నారని, ఇదేమిటని ప్రశ్నించిన వారిపై బూతులు తిడుతూ భౌతిక దాడులకు పాల్పడుతున్నారని కొనుగోలుదారులు పలుమార్లు ఉన్నతాధికారులకు విన్నవించడంతో మంగళవారం విజయనగరం డిప్యూటీ కంట్రోలర్ లీగల్ మెట్రాలజీ ఆదేశాల మేరకు శ్రీకాకుళం లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ బలరాం కృష్ణ, బొబ్బిలి లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ ఉమాసుందరి సంయుక్తంగా పండ్ల దుకాణాలు, వ్యాపార సంస్థలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో సుమారు రెండు వందల యాభై నుండి మూడు వందల గ్రాముల తూకంలో తేడాలు గుర్తించినట్లు తెలిపారు. ఇటువంటి దుకాణాల పండ్ల వ్యాపారులు సుమారు ముప్పై మందిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. వ్యాపారస్తులు తూకంలో అక్రమాలకు పాల్పడిన, ఎంఆర్పీ ధరల కంటే అధిక ధరలకు విక్రయించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ బలరాం కృష్ణ తెలిపారు.